కృష్ణ సినిమా చూసినావా? వాడిని వేణుమాధవ్ని ఇల్లు ఖాళీ చేయించాడు అంతా. వేణుమాధవ్ని ఇల్లు ఖాళీ చేస్తే నువ్వు ముందు ఈడ ఖాళీ చేయాలా, ఈడ లేనిది లేదు బ్రహ్మానందం ఇల్లు అంటే. ఎవరంటే అంత బార్లో కలుస్తారు, ఇల్లు ఇమ్మీడియట్ ఖాళీ చేసాలా, మనమే నీ దగ్గర ఉంటాడు అని చెప్పేసి అందరు ఖాళీ చేస్తారు. వీడు కంటైనర్లు ఎక్కిచ్చాడు. ముగ్గురు యాడికి పోదాం ఇప్పుడు అంటే, ఏ మనం వేరే చోటికి పోదాంపా అంటాడు. యాడికంటే ముందర మోటార్ సైకిల్లో ఉంటారు, మేము పోయి పిలిచబోతాము చూపించాము అని చెప్పి. వాళ్ళు మోటార్ సైకిల్ ఒక సందు లేకపోతానే ఓడు ఈ సందులో పోతాడు, ఓడు ఈ సందులో పోతాడు, వాడు చక్కగా పోతాడు. ఈడు బండి ఇట్లే నిలబడిపోతుంది. రేపు పొద్దున ఈడు వచ్చేవాని పరిస్థితి కూడా ఇదే తయారవుతుంది. వాడినేం పట్టకచ్చారు ఈటి వరకు, ఈడు ఇడిచిపెట్టి పోతారు. ఓడు ఇట్లా పోతాడు, ఓడు ఇట్లా పోతాడు, వాడు చక్కగా పోతాడు. వాడు వాడు తెలుగుదేశం వాడు పోతాడు, జనసేన పోతాడు, ఈడి కూడా సూర్య ఇట్లా పోతాడు. ఈడు ఇట్లే తెంగిరి బిత్తిరి బిత్తిరి చూస్తాడు. ఏ తెలుస్తేనే కదా ఈ ఊర్లో సందు లేదన్నా, కానీ ఈ ఊర్లో సందులు తెలిస్తేనే కదా. ఏ సందు.